హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? పొద్దు పొద్దున్నే మార్నింగ్ vlog స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ పాలైతే చిమ్మేసి నీళ్ళు జల్లు అయితే ముగ్గేసేసిన.
బయట అయితే వచ్చేసి
ఇక్కడ పాలైతే వచ్చినాయి. కంపల్సరిగా పొద్దున్నే చాయ్ అయితే పెట్టేసుకోవాలి. మా పిల్లలు ఇద్దరు లెగవలేదు, నిన్న ఫంక్షన్ పోయారు కదా, ఫుల్ టైర్డ్గా ఉన్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళైతే లెగవలేదు. పాలైతే వచ్చినాయి. ఇక్కడ చాయ్ అయితే పెట్టేస్తాం. మా వాళ్ళైతే చాయ్ కోసం ఎదురు చూపులు అనమాట.
ఇక పాలైతే వచ్చేసినాయి కదండి. ఇక చాయ్ అయితే పెట్టేసిన. మేము చాయ్కి ముందు హాట్ వాటర్ తాగే అలవాటు కదా, ఇక హాట్ వాటర్ కూడా పెట్టేసిన, ఇక చాయ్ కూడా పెట్టేసిన అండి. మా వారికి అయితే ఇచ్చేసిన. ఇక నా దోశలు అయితే వేసినా కదా, రాత్రి vlogలో చూపించిన దోశ పిండి కలిపినాను. దాంట్లోకి వచ్చేసి చట్నీ చేద్దామని టమాటాలు అయితే బయటకు తీసిన ఫ్రిడ్జ్లో నుంచి. అబ్బా అసలు టమాటాలు అయితే ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఇంట్లో ఎందుకు పాడైపోయినా ఏం అర్థం అవుతలేదు. బయటనా కూడా అసలుకి ఇంత పాడవ అనిపించింది. ఫ్రిడ్జ్లో ఉండి ఇదేంటి అట్లా ఇట్లా అయిపోయినాయని ఆలోచిస్తాను. నాకు ఆ టమాటాను పట్టుకొని చూడండి, ఒక కాయ వృధా అయిపోయింది. 3 కాయలు తీస్తే 2 కాయలు వేసిన, ఒక కాయ వృధా అయిపోయింది. ఇక నా పచ్చడికైతే ఫ్రై చేసి పక్కన పెట్టేసిన. ఇక చల్లారి నాకు వేద్దాం అన్నట్టు, అది చల్లారి నాకు వేద్దాం అన్నట్టు అటానే ఉంచినాను. ఆమె కరెంటు పోయింది. ఇక నా సరే పక్కన పెట్టేసిన. ఇక మా వారైతే దోశలు ఏమన్నాను, గబగబా వచ్చేసి పిండి అయితే కలిపి పెట్టినా కదా. ఇక నేను మొత్తం పిండిలో అయితే తినే సోడా వేసుకుంటాం కదా, సాల్ట్ అయితే కలిపి పెట్టేసుకుంటా రాత్రే. ఇక నా తినే సోడా వేసుకుంటా కదా, మళ్ళీ వంట సోడా తినే సోడా అంటే అంతా కలపను నేను నీళ్ళు పోసి గట్టి పిండి అయితే పక్కన పెట్టేసుకుంటా. ఎప్పుడన్నా పిల్లలు ఎప్పుడన్నా బోండాలు ఏమంటే వేసేటట్టు. ఇక కొద్దిగా ఇప్పుడు వేసుకునే పని అయితేనే తీసి కలుపుకుంటాను ఒక గిన్నెలో తినే వంట సోడా వేసుకొని. ఇక మిగతా అంతా తీసి నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఇక నేనైతే ఏది కూడా వేస్ట్ చేయను కదా, అది కూడా బాగా దానికి అదే దాన్ని ఏమంటారు, ఆ క్యాన్కి ఇంకొన్ని వాటర్ అయితే పోసి మళ్ళీ నీట్గా తిప్పి అయితే పోసేసిన నీట్గా. మనం ఏది కూడా వేస్ట్ చేయం కదా, నా చేష్టలు అట్లా ఉంటాయండి. నీట్గా అయితే నీళ్ళు అయితే తిప్పి మంచిగా పోసేసిన. ఇక నా మిగతా పిండి ఉంది కదా, అది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక బయట పెడితే పాడవుతుంది కదా ఎండలకి. మొన్న మిరపకాయలు ఒలిచినాం కదండి, మీకు షార్ట్లో కూడా చూపించిన. ఇంక దాంట్లోకి వచ్చేసి కళ్ళుప్పు అయితే ఎండబెడుతున్నా. బాగా ఉప్పు ఎండాలి, ఎండకి ఎండితేనే వాళ్ళు మరాడిస్తారు, లేకుంటే మరాడేరు మెత్తగా ఉంటే. ఇక నేను వచ్చేసి స్టీల్ గిన్నె పెడుతున్నా, అందుకని దానిపైన కవర్ పెట్టినా అండి. లేకుంటే ఉత్తి స్టీల్ గిన్నెలో పెట్టేసిన అంటే ఇనుముగా తేలుతుంది. ఉప్పు ఎప్పుడు కూడా స్టీల్ దాంట్లో వేయొద్దు, అదొక టిప్ అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అదొక టిప్ వరకు చెప్పగలను మీకు. ఇక నా ఇవాళ అయితే ఆడించుకొస్తానని మా వారు, అందుకని మిరపకాయలు కూడా బయట పెట్టేసిన. ఇక ఉప్పు మంచిగా ఎండిపోయింది, దానికి వచ్చేసి డబ్బా కూడా కడిగి పెట్టేసిన. ఇక మంచిగా ఆరుతూ ఉంటుంది కదా డబ్బా అని దాన్ని కూడా కడిగి పెట్టేసిన. ఇంకా అందులోకి మా వారు వచ్చేసి దోశలు ఏమన్నారు, ఇంక అదే వేస్తా ఉన్నాను. ఎప్పటికప్పుడు ఎందుకన్నా దోశలు వేస్తుంటే ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది పెనం మీద, అదేందో అర్థం కాదు. ఇక ఫస్ట్ దోశ వేసినా కూడా మంచిగా ఎర్ర కాలింది, చిత్తు చిత్తుగా వచ్చేసింది, సరిగ్గా రాలేదు. రెండో దోశ వేసిన అదేంది అసలు కాలలేదు, తెల్లగా వచ్చింది. మళ్ళీ కొద్దిగా పర్వాలేదు, అది రెండో దోశ బాగానే వచ్చింది కానీ కాలలేదు, తెల్లగా వచ్చేసింది. ఇక మళ్ళీ మూడో దోశ ఎట్లా వస్తుందని మళ్ళీ నీళ్ళు జల్లు అయితే ఆనియన్ వేసి రుద్దుతా ఉన్నాను. మూడో దోశ అయితే కొంచెం పర్వాలేదు, బాగానే వస్తుంది. చూస్తూ ఉండండి అట్లనే మీరు, బాగానే వస్తుంది. అవి వచ్చేది రాలేదు, మళ్ళీ సగం పోయింది ఆడ. మళ్ళా 3 దోశలు ముచ్చటగా వేస్తే 3 దోశలు పోయినాయి. ఇక నాలుగో దోశ అన్న వస్తుందామని చూద్దామని బాగా నీళ్ళు అయితే చల్లినాయి సార్ నీట్గా. నీళ్ళు చల్లి బాగా ఆనియన్ వేసి బాగా అయితే రుద్దేసినాం. ఇక చూడండి నాలుగో దోశ కూడా ఎట్లా వచ్చిందో, మీరైతే అవాక్ అయిపోతారు దాన్ని చూసి, అట్లా వచ్చింది అసలుకి. ఇక నాలుగో దోశ మటుకు బాగానే వచ్చింది. ఒక గంట వేసి సగం గంట వేసిన దోశ. ఇక నా ముందు వాటికైతే ఒకటే గంట వేసినాం. ఇక నాలుగో అయితే మంచిగానే వచ్చింది పర్ఫెక్ట్గా.
పెట్టుకొని ఆడంతా ఎదుగుతా ఉన్నా చూడు నా చేష్టాలు. హలో అండి, మా వారు వచ్చి పచ్చడి చేయలేదు, ఎందుకంటే కరెంట్ లేదు. అవన్నీ పాప ఆయన పండు మిర్చి పచ్చడి ఉంది ఎట్లా ఊరగాయ ఉండడం చాలా చూసే ఎంత బెనిఫిట్. పండు మిర్చి పచ్చడి వేసుకుని తినేసి వెళ్ళాడు ఆయన. ఇప్పుడు వచ్చింది కరెంటు, ఏమన్నా కరెంట్ ఇప్పుడు వచ్చింది. తెగ తీస్తున్నారు అబ్బా కరెంటు మటుకు. అసలుకే చెమటతో ఇబ్బంది పడుతుంటే ఈ కరెంట్లు ఎందుకు చేస్తున్నారు నాకైతే ఏం అర్థం అవుతలేదు నాకు. మీరు టిఫిన్ చేశారా? మాది 10:30 అయింది టిఫిన్ చేసేలేక. మా అమ్మ ఇప్పుడు లేచింది, నిన్న ఫంక్షన్ పోయి ఫుల్ అలసిపోయింది, ఇప్పుడు లేచింది వేస్తా ఉన్నా. కరెంటు కూడా లేదు, ఇప్పుడు వచ్చింది పచ్చడి. పచ్చడి ఇప్పుడు వేసిన మా వాళ్ళైతే పండు నుంచి పచ్చడి తినేసేసాడు.
వామ్మో ఇవేం ఎండలో ఏమో కానీ 40 లీటర్ల క్యాన్ సరిపోవట్లేదండి మాకు ఇంట్లో రోజుకి. అందుకని 2 డబ్బాలు తీసుకుపోతున్నాడు మా వారు. ఇక నా ఎండలకి పిల్లలు అందరూ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు కదా, అసలుకి ఎక్కడ కూర్చుంటే అక్కడ వాటర్ బాటిల్ తెచ్చి పెట్టుకుంటున్నాము, అంత దాహం వేస్తుంది. ఎండలు అయితే అస్సలకి మామూలు కొట్టలేదు, దాని తగ్గట్టు కరెంటు కూడా పోతుంది. ఒకటే దాహం ఒకటే దాహం ఒకటే దాహం అన్నట్టు. ఇక నా అన్నం అయితే వండేసిన అండి, మధ్యాహ్నం అన్నం అయితే వండేసిన. రాత్రి చికెన్ కర్రీ ఉంది కదా, రాత్రి వ్లాగులు చూపించిన కదా మీకు, సండే ఈవినింగ్ vlog అని పెట్టినా కదా, దాంట్లో చికెన్ కర్రీ ఉంది. నేను అందుకే నైట్ తెప్పించుకుంటానండి, తెల్లారి కూడా ఉంటుంది అన్నట్టు. మేము నైటే తెచ్చుకుంటాం ఒక్కోసారి, చాలా వరకు అయితే నైటే తెచ్చుకుంటాము. ఇంకా చాలామంది ఏంటంటే నైట్ తినద్దు అది ఇది అంటారు, ఏమనండి మేమైతే తింటాము, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం, నైట్ వండింది కదా ఏం ఇబ్బంది లేదు అన్నట్టు. ఓకే, మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.